Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది ఫ్రెండ్స్. అది ముఖ్యంగా టిడ్కో లబ్ధిదారులకు సంబంధించి, టిడ్కో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న టిడ్కో లబ్ధిదారులకు గాను ఒక గుడ్ న్యూస్ అయితే రిలీజ్ చేసింది. ఎందుకంటే ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న టిడ్కో ఇళ్ల నిర్మాణాలకి సంబంధించి ఇంకా ఎవరికైతే హ్యాండ్ ఓవర్ అనేది చేయలేదో ఈ గృహ నిర్మాణాలు గృహాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న టిడ్కో ఇళ్ల నిర్మాణానికి అయ్యే వ్యయాన్ని రుణంగా ఇచ్చేందుకు Housing and Urban Development Corporation Limited ఏదైతే హడ్కో అంగీకరించింది. దీనిపై ప్రభుత్వ అధికారులు హడ్కో ప్రతినిధులతో చర్చించడం అనేది జరిగింది. ఇప్పటికే ఇక ఎంత ఖర్చు అవుతుందనే దానిపై కూడా రెండు రోజుల్లో అయితే హడ్కోకు నివేదికను కూడా ఇవ్వబోతున్నారు. చూశారు కదా, ఏదైతే రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఇప్పటికే ఇక ఎవరికైతే లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ చేయని ఇళ్లున్నాయో ఇళ్ల నిర్మాణాలు, దీనికి సంబంధించి అసలు ఎంత వ్యయం అవుతుంది, అంతేకాకుండా దీనికి సంబంధించి రుణంగా ఇచ్చేందుకు Housing and Urban Development Corporation Limited ఏదైతే హడ్కో అంగీకరించింది ఫ్రెండ్స్. ఇదైతే ఏదైతే టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ ఇళ్ల నిర్మాణాలు అయితే గత ఐదు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి ఇక కదలికలు అయితే మొదలయ్యాయి. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. అంతేకాకుండా దీనిపై ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. మిస్ అవ్వకుండా ఉండాలంటే తరచుగా ఛానల్ అయితే విజిట్ చేస్తూ ఉండండి. లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే తెలుసుకోండి. అలాగే ఇక దీనిపై చూసినట్లయితే రెండు రోజుల్లో అయితే హడ్కోకి అయితే నివేదిక ఇవ్వబోతుంది గవర్నమెంట్. ఇక పెండింగ్లో ఉన్న ఏదైతే ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల గృహాలను పూర్తి చేయడానికి గాను ఐదు వేల డెబ్బై కోట్లు ఖర్చు అవుతుందని కూడా ఒక అంచనా అయితే వేశారు. దీనికి సంబంధించిన కమిటీ అయితే అంచనా వేసింది. ఇక ఐదు వేల డెబ్బై కోట్లు ఖర్చు అవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి అధికారికంగా అయితే ఇక ప్రతినిధులతో చర్చించి ఇక ఇంత ఖర్చుని ఎస్టిమేషన్ వేసిన నేపథ్యంలో ఇక వారికి గాను ఈ నిర్మాణాలను హ్యాండ్ ఓవర్ చేయబోతోంది. ఇక దీనికి సంబంధించి ఈ నిర్మాణాలు ఎంత త్వరితగతిన పూర్తయ్యాయి, పూర్తవబోతున్నాయి అనే సమాచారాన్ని అయితే తదుపరి వీడియోలలో అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఇక మెయిన్ ముఖ్యంగా మనకి టిడ్కో ఇళ్ళకి సంబంధించిన ఇంపార్టెంట్ మెయిన్ అప్డేట్ అనమాట. కాబట్టి మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఎవరైతే టిడ్కో ఇళ్ళ నిర్మాణాలకి సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయడానికి గాను తప్పకుండా ఒక లైక్ అనేది చేసి షేర్ చేయండి. Thank you for watching.